మన వైజాగ్లో ఎట్ the first time యమలోకం అయితే పెడుతున్నారండి. మీ అందరి కోసం ఈ విజువల్స్ నేను చూపిస్తాను. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎంట్రన్సే చాలా భయంకరంగా ఉంది, చూసారు కదా మన తలపుర్రు ఎలాగుందో, కాలిపోయిన తర్వాత ఇలాగే ఉంటుంది అనమాట. మీ అందరూ చూడండి, లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, ఎవరు స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మీరు ఎక్కడ చూసి ఉండరు ఇలాంటి యమలోకాన్ని. మనం ఎప్పుడైనా సినిమాలో చూడడమో లేకపోతే డైరెక్ట్గా పైకి వెళ్ళాకే చూడాలి, అలాంటి మనం ఎక్స్పీరియన్స్ చేయలేం కదా. ఎలా ఉంటుంది అనేది మీకు ముందుగా చూపిస్తున్నాను చూడండి. వీళ్ళు యమభటులు అనమాట, మొగతను. ఇటుపక్క ఆడ యమభటులు కూడా ఉన్నారు ఇక్కడ. ఇతనే చిత్రగుప్తుడు, మన యముడికి ఎంత సమాచారం ఇస్తూ ఉంటాడు. మన పాప లెక్కలన్నీ అతనే చూస్తారు. మరి మనం ఏ పాపాలు చేసినా అన్నీ లెక్క పెడుతుంటారు, చిన్నదైనా పెద్దదైనా. మరి అందరూ గుర్తుపెట్టుకోండి, ఏ పాపమైనా చేసి ఉంటే మాత్రం చిన్నదైనా పెద్దదైనా దగ్గరుండి చూసుకొని చెయ్యండి ఏదైనా సరే, ఓకేనా. బోన్లో సంఖ్యలు వేసి మనల్ని నించోబెట్టి లైన్గా నించోమంటారు. ఆర్మీ ఆఫీసర్ అయినా ఎవరైనా సమానులే నరకంలోని. చూశారు కదా, తప్పు చేసే ముందు ఒకసారి ఆలోచించండి. నిజంగా చాలా అంటే చాలా ఒట్టి మనిషిలా ఉన్నారండి చూడడానికి, అంత బాగా చెక్కారు. యమధర్మరాజు గారు వాహనం దున్నపోతు తల అన్నమాట ఇది. అలాగే మన యమధర్మరాజు గారు తల అటు ఇటు ఊపి చూస్తున్నారు, ఎవరు ఎటువైపు ఉన్నారో, అందరూ సరిగ్గా ఉన్నారా లేదని చెక్ చేస్తున్నారు.
యమద్వారం అక్కడ, యమభటులిక్కడ, పాప విచారణ అక్కడ, పాపులు ఇక్కడ. న్యాయాధినేత, ధర్మ నిర్ణేత, నరకాధిపతి యముడి స్థానము ఇక్కడ.
ఇప్పుడు వరకు చూసారు కదా, ఇప్పుడు మన నరకంలో శిక్షలు ఎలా ఉంటాయనేది మీకు చూపిస్తాను రండి. ఏ తప్పుకు ఏ శిక్ష ఉంటుందో చూపిస్తాను. ముందుగా లైంగిక హింసలండి, అంటే ఎవరైతే రేపులు చేసి కామంతో ఉంటారో వాళ్ళకి చూడండి ముళ్ళి కంపల మీద పడేస్తారనమాట. చూసారు కదా ఎంత భయంకరంగా ఉన్నదో శిక్ష. ఈ శిక్ష వచ్చేసరికి చెక్క బండికి మనుషుల్ని కట్టి లాగమంటారు, జంతువులు లాగడం లాగా. ఈ శిక్ష వచ్చేసరికి అధికారం దుర్వినియోగం చేసే వాళ్ళకి అనమాట ఈ శిక్ష. ఈ శిక్ష వచ్చేసరికి రంపంతో కొయ్యడం, గొడవలు, హత్యలు ఎవరైతే చేస్తారో వాళ్ళకనమాట ఈ శిక్ష. ఈ శిక్ష వచ్చేసరికి శూలదండన, శూలం మీద ఎట్టి కూర్చోబెడతారనమాట. ఎందుకంటే అవతల మనిషిని మనం ఏదో రకంగా గాయపరచడం, అంటే ఏ కారణం లేకుండా అవతల మనిషిని మనం గాయపరిస్తే వాళ్ళకి ఈ శిక్ష. ఈ యమభటులు చూసారా ఎంత అందంగా ఉన్నారో. ఈ శిక్ష వచ్చేసరికి చేదన నరకం అనమాట. అంటే ఎదుటి వాళ్ళని వికలాంగులుగా మారిస్తే వాళ్ళకు కూడా ఇదే శిక్ష అనమాట. చేతులు కాళ్ళు నరికేసి కూర్చోబెట్టేస్తారు.
మొత్తానికి యమభటులు అయితే మాత్రం చాలా అందంగా ఉన్నారు కదండి, చాలా రొమాంటిక్ గా చూస్తుంది కదా. ఈ శిక్ష వచ్చేసరికి వేల పాకం, నిప్పుల మీద కాల్చడం అనమాట. ఈ శిక్ష ఎవరికంటే ఎక్కువ మాంసం కోసం జంతువులను చంపి మాంసం ఎక్కువ ఎవరైతే తింటారో వాళ్ళకనమాట. ఈ శిక్ష వచ్చేసరికి రౌరవం అనమాట. పాములు తేలుతో కరిపిస్తారనమాట. ఎవరైతే ఇతరుల బాధని ఆనందంగా చూస్తారో వాళ్ళకి ఈ శిక్ష. ఈ శిక్ష వచ్చేసరికి ఆయా పానం, వేడి నీళ్లు పొయ్యడం అనమాట. విపరీతంగా ఎవరైతే మద్యం సేవిస్తారో వాళ్ళకి ఈ శిక్ష. ఈ శిక్ష వచ్చేసరికి అంధత మిశ్రం, కళ్ళు పీకడం, కుటుంబ ద్రోహాలు ఎవరైనా చేస్తే వాళ్ళకి ఈ శిక్ష అనమాట. ఈ శిక్ష వచ్చేసరికి క్రిమి భక్షణ అంట, ఎలుకలతో కరిపించడం. నాకైతే సరిగ్గా అర్థం అవ్వలేదు ఈ శిక్ష ఎందుకు వేస్తారనేది. మీకేమైనా తెలుసుంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ శిక్ష వచ్చేసరికి బాణాలతో హింస పెట్టడం, ఇతరుల శరీరాలని తీవ్రమైన విధంగా గాయపరిచే వాళ్ళకి ఈ శిక్ష. ఈ శిక్ష వచ్చేసరికి నిలువుగా చీల్చడం, అంటే అవతల వాళ్ళ ప్రాణాన్ని లెక్క చేయకపోవడం వల్ల వాళ్ళకి శిక్ష. ఈ శిక్ష వచ్చేసరికి పర్యావర్తనం, పక్షులతో హింస పెట్టిస్తారనమాట. ఇతరులని నష్టపెట్టి బాధ పెట్టి వాళ్ళ నుంచి తప్పించుకుని తిరిగే వాళ్ళకి ఈ శిక్ష. ఈ శిక్ష వచ్చేసరికి క్రిమి భోజనం, తేనెటీగలతో హింస పెట్టిస్తారు. ఇతరులని దోపిడీ చేసే వాళ్ళకి ఈ శిక్ష అనమాట. ఈ శిక్ష వచ్చేసరికి ఉత్కోచనం అనమాట, వేలాడదీసి కొట్టడం. ఈ శిక్ష ఇతరులపై జాలి, దయ, కనికరం చూడకుండా ఎవరైతే ప్రవర్తిస్తారో వాళ్ళకి ఈ శిక్ష. ఈ శిక్ష వచ్చేసరికి సూకర ముఖం, పెద్ద రాయ మొయ్యడం అనమాట. ఈ శిక్ష వచ్చేసరికి ఎవరైతే బలహీనుల్ని తొక్కడం చేస్తారో వాళ్ళకి ఈ శిక్ష. ఈ శిక్ష కొరడాతో కొట్టడం, దొంగతనాలు మోసాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి కొరడాతో కొడతారనమాట. ఈ శిక్ష కుంభీపాకం, వేడి నూనెలో వేయించడం అనమాట. జంతువుల్ని అన్యాయంగా చంపేవారికి ఈ శిక్ష. ఈ శిక్ష వచ్చేసరికి ధనదాహం, డబ్బు బంగారం తినిపించి తినిపించి చంపుతారనమాట. ఇదంతా డబ్బు పిచ్చి వాళ్ళకి తెలుసు కదా మీకు.
చూశారు కదండి మన యమలోకంలో ఉన్న శిక్షలు ఎన్ని రకాలుగా ఉన్నాయో. ఇంత దారుణమైన శిక్షలు చూశాక మనమైతే మాత్రం ఆ తప్పులు చేయమనుకుంటాం, వేరే తప్పులు చేద్దాం అనుకుంటామేమో. ఏ తప్పుకైనా శిక్ష అయితే తప్పదు. ఇప్పుడు మన స్వర్గలోకంకి వెళ్దాం రండి. చూసారు కదండి మన యమలోకం స్వర్గలోకం ఎలా ఉన్నది అనేది మీరు కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. అలాగే మన పేజీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన Vizag beach road exhibition ground లోనైతే పెడుతున్నారు. ఇది మన పొంగల్ ఫెస్టివల్ కి అయితే ఓపెన్ చేస్తున్నారు. టికెట్ ప్రైస్ కేవలం 100 రూపీస్ మాత్రమే.